జగన్ పాలనలో ప్రజలే కాక ఆ పార్టీ వారే విసుగు చెందారని మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా మహేశ్వరరావు విమర్శించారు. ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాబోయే రోజుల్లో వైసీపీకి డిపాజిట్లు వచ్చే పరిస్థితి లేదని, జనసేన టీడీపీ కూటమి విజయం తథ్యమని బోండా ఉమా వ్యాఖ్యానించారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని ఇరవై ఐదు అరవై రెండవ డివిజన్కు చెందిన పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. సింగ్నగర్లోని సెంట్రల్ టీడీపీ కార్యాలయంలో వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బోండా ఉమా మాట్లాడుతూ జగన్ పాలనలో పేదలు నాశనమయ్యారని, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అధికారంలోకి వచ్చిన జగన్ పాలనలో అన్ని వర్గాలు కుదేలయ్యాయని చెప్పారు. జగన్ ప్రభుత్వంలో ప్రజలతో పాటు ఆ పార్టీ కార్యకర్తలు కూడా విసుగు చెందారని విమర్శించారు. శ్రీనివాసరెడ్డి రాకతో అరవై రెండవ డివిజన్లో వైసీపీ ఖాళీ అయిందని అన్నారు. ఇరవై ఐదవ డివిజన్కు చెందిన రెల్లి సామాజిక వర్గ నాయకులు పార్టీలో చేరడం సంతోషకరమన్నారు. వైసీపీకి డిపాజిట్లు వచ్చే పరిస్థితి లేదన్నారు. జగన్ దగ్గర పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా లేరన్నారు. జనసేన టీడీపీ కూటమి రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారని చెప్పారు. అనంతరం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి లేదని విమర్శించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి సాధ్యమని ఆయన పేర్కొన్నారు.
గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాశనం అయిపోయినటువంటి పేద వర్గాలకి మరి ఈరోజు మద్దతుగా, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ నిరుపేదలకి అండగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో, సెంట్రల్ నియోజకవర్గ స్థాయిలో చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీ అందరి జీవితాల్లో మెరుగైనటువంటి విధానాన్ని తీసుకొస్తాను, మీ అందరికీ మేలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఓట్లు వేయించుకున్నాడో, ఐదు సంవత్సరాల పరిపాలన పూర్తవుతున్న ఈ సందర్భంలో అందరూ కూడా నిజం తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతికి, జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థతకి ఈ రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల జీవితాలు కుదేలైపోయినాయి. ఒక్క అభివృద్ధి పథకం లేదు, ఒక సంక్షేమ పథకం సరిగ్గా అమలు చేయట్లా, అన్నిటిలో కూడా అవినీతి, పెచ్చుమీరిన అవినీతిని ఇవాళ ప్రజలు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. చివరికి వైసీపీ నాయకులు కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసిన ఎమ్మెల్యేలందరూ తెలుగుదేశం పార్టీలోకి వస్తూ ఉన్నారు. అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో ఈరోజు అరవై రెండో డివిజన్లో వైఎస్ఆర్ పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు రెండు వేల ఆరు నుంచి చేస్తున్నటువంటి ట్రస్ట్ అధ్యక్షుడు సోదరుడు శ్రీనివాస్ రెడ్డి, అలాగే నాగేశ్వరరావు, అట్లాగే మరి పండు కానీ మరి మోహన్ కానీ అందరూ వాళ్ళ సమ వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ డివిజన్ పార్టీ అధ్యక్షుడు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి చేరటం సంతోషం.
వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ళ నుంచి నేను అంటే రెండు వేల ఆరు నుంచి నేను పార్టీ పెట్టక ముందు నుంచి కూడా చేస్తున్నాను ట్రస్ట్ తరఫున సేవా కార్యక్రమాలుగా నా పేరు మీద. అలాగే అధికారం వచ్చిందని చెప్పి మేము ఎంతో కం సమిష్టి కృషితో మా టీం అంతా కూడా అంతా వర్క్ చేసాం. అనేక కార్యక్రమాలు ముందు నుంచి నడిపించి అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొని అన్ని కూడా అధికారం తీసుకొచ్చాం. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చాక ముఖ్యంగా యువతకి ఉద్యోగాలు లేక ఇండస్ట్రీలు మెయిన్, ముఖ్యంగా మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ వెనకబడిపోవడానికి కారణం ఈరోజు ఇదివరకు ముందు స్థాయిలో ఉండేది. మరి జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక అసలు ఓన్లీ సంక్షేమం మీదనే పెట్టి అభివృద్ధి అనేది జరగకుండా ఈరోజు రాష్ట్రం ఎంతో వెనకబడిపోయింది. దాని ముఖ్య ఉద్దేశంతో యువత అంతా కూడా వేరే రాష్ట్రాలకి వెళ్ళటం, ఉద్యోగాలకు ఇక్కడ కూడా పెద్ద బీ బీటెక్ చదువుకున్న వాళ్ళు కానీ అంతా కూడా చాలా తక్కువ పనులతో ముందుకెళ్తున్నారు. మరి అలాంటివన్నీ కూడా మళ్ళీ గతంలో గత భవిష్యత్తు, ఎందుకంటే ఈరోజు చంద్రబాబు గారు గతంలో ఏ విధంగా అయితే హైదరాబాద్ను డెవలప్ చేశారో మళ్ళీ మన రా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉద్యోగాలు భర్తీతో చేస్తారని ఒక నమ్మకంతో, ఒక విజన్తో మేము వాళ్ళు చేస్తారని ఒక నమ్మకంతో.